Welcome to E VARTHA NEWS. Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ సోమవారం నియోజకవర్గంలోని గాండ్లపెంట మండలంలో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాబోవు సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందేందుకై మూడు పార్టీలు జతకట్టాయని, అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ మూడు పార్టీలను కనుమరుగు చేయడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎన్నికల తర్వాత మిగిలేది ఒకే ఒక జెండా, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అని, ఫ్యాను గుర్తుకు ఓటు వేసి వైఎస్ఆర్సీపీని గెలిపించాలని ఆయన కోరారు. గాండ్లపెంట మండలంలో గత ఎన్నికల్లో వచ్చిన మెజారిటీ కంటే అత్యధిక మెజారిటీ సాధించేందుకు పార్టీ శ్రేణులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజలకు మేలు జరగాలంటే మరోసారి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడంతో పాటు అసెంబ్లీకి పోటీ చేస్తున్న నాకు, హిందూపుర పార్లమెంట్ అభ్యర్థి పోటీ చేస్తున్న బోయ శాంతమ్మకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి వజ్రభాస్కర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ సాదిక్ అలీఖాన్, లక్ష్మీనరసింహస్వామి ఆలయ మాజీ చైర్మన్ గోపాలకృష్ణ, రాష్ట్ర బీసీ డైరెక్టర్ నరసింహగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రచార నిమిత్తం కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలంకి రావడం జరిగింది. ప్రొద్దున్నే 7 గంటలకే మేము ఇక్కడికి వస్తే ఇక్కడ ఉండే ప్రజలు వాళ్ళు చూసి నేను చాలా ఆశ్చర్యపోయినాను. ఎందుకంటే దాదాపు 500-600 మంది ప్రచారానికి బయలుదేరికి రెడీగా ఉన్నారు. దీంతోనే తెలిసిపోతా ఉంది, వచ్చే ఎన్నికల్లో ఈ జెండాలు ఎన్ని జత కట్టినాయో అన్ని ఇంకా వెళ్ళిపోతాయి, ఒకే ఒక జెండా వస్తుంది, అది వైఎస్ఆర్సీపీ జెండా అనేది అవసరం లేదు. కాబట్టి రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ జగనన్న సైనికులు వైఎస్ఆర్సీపీ గెలుపుకు కష్టపడతారు, కష్టపడుతున్నారు. ఎస్పెషల్లీ గాండ్లపెంట కన్వీనర్ కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, వార్డు మెంబర్లు ఎవరైతే నాయకులు ఉన్నారో ప్రతి ఒక్కరూ వాళ్లకు ఎవరికి ఏవే పదవులు ఉన్నాయో ప్రతి ఒక్కరు ఈడున్నారు. వాళ్ళందరూ చాలా శ్రమ పడుతున్నారు. ప్రతి ఒక్కరి ధ్యేయం ఒక్కటే, జగనన్న రావాలి, జగనన్న గెలవాలి, జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు మరియు నాయకులు, కార్యకర్తలు చాలా ఉత్సాహం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంది ఏమంటే, వచ్చే ఎన్నికల్లో మేమందరం మళ్ళీ ముఖ్యమంత్రిని జగనన్న చేసుకోవాలని, నన్ను అసెంబ్లీకు పంపుతారని, గాండ్లపెంట ప్రజలు శాంతమ్మక్కకు పార్లమెంటుకు పంపేదానిలో వీళ్ళు ప్రధాన పాత్ర పోషిస్తారని నేను వాళ్ళందరి నుంచి నేను ఆశిస్తున్నాను. ముందుగానే పోయిన ఎన్నికల్లో గాండ్లపేట చాలా మంచి మెజార్టీ ఇచ్చిన మండలం. ఈసారి దానికన్నా చాలా ఎక్కువ మెజార్టీ ఇస్తుంది. ఇక్కడ ప్రజలు చూసుకొని ఉన్నారు, ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, మేము వైఎస్ఆర్సీపీకి ఎంత మెజార్టీ ఇవ్వాలని వాళ్ళంతా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి
ఈడనే ఉండవు నువ్వు.
ఏ ఏ పార్టీలు జత కట్టినాయో అవన్నీ ఇంకా తుడుచుకుపోతాయి. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, దానికి మేము మళ్ళీ ఏం ఆలోచించిన అవసరం లేదు. కాబట్టి రానున్న ఎన్నికల్లో మేమందరము ఫ్యాన్ ఓటు వేయాలని మిమ్మల్ని నేను అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
కన్వీనర్ మాట్లాడండి. కన్వీనర్, జిల్లా కౌన్సిల్ రెండు మాటలు, రెండు మాటలు, ఒక నిమిషము.
గాండ్లపెంట మండలానికి మన కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారు రావడం జరిగింది. మరి ఈరోజు హెడ్ క్వార్టర్ అంతా కూడా ప్రొద్దున 7:30 నుంచి గంగమ్మ వీధి దగ్గర పూజలు చేసుకొని ప్రారంభమైనటువంటి.